Hi bro, బిగ్ బాస్ చూస్తున్నారా?
నమస్తే భయ్యా, చూసాను భయ్యా.
ఎట్లా ఉంది?
ఫస్ట్ బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం.
బిగ్ బాస్ కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సమయం నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు, సమయం ఏడు గంటలు. ఇక్కడ షో చూస్తున్న వారు మీ అనిల్ కుమార్, క్వశ్చన్లు అడుగుతున్నవారు విష్ణు. చెప్పండి, ఏం జరుగుతుంది ఇక్కడ లోపల?
thanuja ఎట్లా ఆడుతుంది?
thanuja చెప్పుకుంటే చాలా చిక్క చిక్క చెక్క చిక్కగా ఆడుతుంది. చటుకు రోడ్డు చెడిచేయండి నాలుగు.
ఇమాన్యుయల్స్
ఇమ్మాలన్న చెప్పుకుంటే అసలు సూపర్ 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 సూపర్. అన్న ఉంటేనే మేము చూస్తాం, లేదంటే చూడమన్నట్లు. వేరే లెవెల్లో ఉంది. కామెడీ కామెడీయే, అన్న అంటే కామెడీ కామెడీయే.
సో thanujaతో ఇప్పుడు లవ్ ట్రాక్ ఫన్నీ కామెడీ ఎట్లా ఉంది? ఫన్నీ
మర్రదే మర్రే చెప్పొద్దంట, అదే కదని చెప్పండి. thanuja అంటే మా వదిన ఇద్దు, ఈయనంటే ఇదే మా అన్న అవుతాడు, ఇద్దరు కలిస్తే ఏమవుతుంది, లాభం అవుతుంది. అదే నేను చెప్పదు. మరి నా
మీ లవర్ rithu chowdary గురించి ఏం చెప్తారు?
ఎవరంటే మన్మధుడాని కలకన్, అది వన్ సైడ్ లవ్ స్టోరీ అనమాట. అది అంకుల్స్ కి సెట్ కాదు, నాలాంటి యువకులకి సెట్ అవుతుంది అనమాట. అది లవ్, అదొక ప్రేమ. దాంట్లో చెప్తాడుగా అదొక లవ్, అదొక ప్రేమ అని చెప్పి. అట్లా మన్మధుడు సినిమా లాగా మన్మధుడు టూ అనుకో నేను, మళ్ళీ ఆ టైప్ కాదు.
సో మాస్ మాస్ పని వెళ్ళిపోతున్నారు, అందరు బాగా ఉన్నారు ఇంట్లో. మరి
ఎవ్వడు బాధపడ్డు, నేనైతే ఫస్ట్ స్టూడియో బాధపడను. ఆయన మేము అంటాం అంతే తప్ప ఎందుకు అవసరమా చెప్పయ్యా. ఎంటర్టైన్మెంట్ కావాలని ఎంటర్టైన్మెంట్ కోరుకోవాలి మనం తప్ప, నేను ఫుడ్ తిన్ను, నాకు ఆకలైతుంది, మరి నేను ఫుడ్ తినలే, ఫుడ్ తినకపోతే ఏమైతే చెప్పు. ఫుడ్ తినకుండా ఇది కాదు ఏమండి వ్యవహారం. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ఫెనీ ఫీల్డ్ మా దగ్గర దమ్మ ఎంత ఉందో నల్లమ్మ ఎంత ఉందో అది చూపించుకోవాలన్నమాట. లోపల ఉంటుంది తిన్ను అంటే వేడింగ్ ఏమంటారు, ఇట్లే ఉంటది వ్యవహారం. అది కదా.
suman shetty గురించి ఏం చెప్తారు?
suman shetty అన్న మనం ఒకసారి ట్రోల్ చేసింటే ఎందుకయ్యా నన్ను నన్ను వేసుకుంటున్నారు, ఆయన అభిమాని నేను.
డైలాగ్
డైలాగు ఇక్కడ పడుకున్నాడు, ఇంకో కొత్త డైలాగ్ చేద్దాం అంటాడు, అది ఈ టైప్ రాలేదు. ఓకే, ఆయన entertainment we need that entertainment అనమాట. ఇమాన్ అయితేనేమి, suman shetty అయితేనేమి, రీతు అయితేనేమి, మా వదిన thanuja అయితేనేమి, దాని తర్వాత సంజన అయితేనేమి, ఆ రాము రాథోడు, ఇలా ఈ ఆ ఎంటర్టైన్మెంట్ కావాలన్నమాట. రాము రాథోడు కూడా కొద్దిగా ఏం చేయాలంటే ఇంతకుముందు బోలే గారు ఉండేటోడు అనమాట. ఇట్లా ఎందుకు చేస్తాన్నావు, అట్లా ఎందుకు పోయినావు అని చెప్పి, అంటే అది కొట్లాడినప్పుడైనా లేదంటే మంచుకున్నప్పుడైనా ఒక సాంగ్ అనేది ఓన్ సాంగ్ అని క్రియేటివిటీ చేసేటాడు అనమాట. అలాగే ఈయన ఎందుకు చేయలేకపోతున్నాడు, we need కదా, అలాంటి కావాలి కదా మనకి. అలాంటప్పుడు ఏమవుతుంది, ఓకే పలానా సింగరు ఉన్నాడు, దాంట్లో సింగరా అని ఇంతవరకు తెలియట్లేదు ఎవరికి. క్రియేటివిటీ, మన ఓన్ క్రియేటివిటీ. ఇప్పుడు ఇమాన్ అన్న పేరు సింగిల్ డబల్ త్రిబుల్ అవుతుంది. అమ్మ అసలు అంటే స్క్రిప్ట్ రైటింగ్ చేసుకొని స్టేజ్ ఎక్కితేనే చేయగలడు అనే స్టేజ్ నుంచి ఓన్ గా ఉన్నట్టుండి బయట తీసుకురాగల తీసుకాలని కామెడీ అనమాట. అలాంటి కామెడీ అంటారు. ఆయన సింగర్ ఉన్నాడు కదా, ఆయన సింగర్ లోపల నుంచి తీసుకోకుండా అసలు తెలియదు కదా మనకి. అది కాదని చెప్తా వ్యవహారం.
ఇప్పుడు కొత్తగా దివ్యాని వచ్చింది.
మన వద్దులే, ఆడపిల్ల గురించి తప్పుగా మాట్లాడకూడదు. ఆయన ఏదో బర్నీ అంట, ఆయన ఏదో సారీ బర్నీ కాదు, ఎవరు మాస్ మెన్ చెయ్యట్లేదు అని చెప్పి అది అమ్మాయిలు చూసుకున్నాడే దయచేసి. ఏంది ఇది పద్ధతే కాదే. బిగ్ బాస్ షో చూస్తుంటారు చాలా మంది. పత్యాప అంటే ఏదో జరిగిపోయింది అనుకో, చేయమాకండి. లేడీస్ తో ఆడేటప్పుడు చక్కగా ఆడాలి, ఒక అక్కలాగా చూడాలి, ఒక అమ్మలాగా చూడాలి, ఒక చెల్లిలాగా చూడాలి. ఏదో గేమ్ ఇచ్చారు కదా అని చెప్పి అని ఎగిరిపడ్డాను.
సరే, మీ చెల్లి దమ్ము శ్రీజ గురించి చెప్పు.
యో దమ్ము శ్రీజ నాకు చెల్లి స్వామి, నాకు దమ్ము చెల్లి కాదు స్వామి. చూద్దాం, ఆయన వాయిస్ మా వాయిస్ ఒకటి అంటే వాయిస్ ఒకటి ఏంటంటే లవ్ కూడా కలిసిపోద్ది అనమాట. అంటే వాయిస్
అరే అరే అంటే ఏదైనా ఎలా చేస్తారు నేను చెప్పాను కదా.
కదా అని మాట్లాడుతుంటుంది, అట్లా కాదనమాట మాట్లాడింది. స్మూత్ గా మా మా thanuja వదిన మాట్లాడి ఎలా మాట్లాడుతుంది అంటే తెలుగు తమిళ రెండు మిక్స్ చేసినట్టు మాట్లాడుతుంది కదా, అర్థం కావాలి.
దమ్ము శ్రీజకి అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా తేడా ఉందా?
కన్నడనా
తగ్గిందా దమ్ము శ్రీజ అప్పటికి ఇప్పుడు ఏమన్నా ఫస్ట్ ఇప్పటికి?
తగ్గడం ఏం లేదు, బాగానే ఉంది. కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా కొద్దిగా తీసుకోవాలి కదా, అది we need, అది కావాలి. కానీ హరిత ఏంది రాదు భయ్య, ఫస్ట్ థింగ్ హరిత తగ్గొస్తుంది ఇట్లా.
ఫ్లోరా
ఫ్లోరా ఫ్లోరా అప్పుడు యాక్టర్ కదా ఆమె, దేంట్లో ఎన్నెన్ని సంతాలలో నా ప్రియతమా కథ విను అప్పుడు బాగానే ఉండేది. కానీ ఇప్పుడు కొద్దిగా ముసలి అయిపోయింది, ఆంటీ అయిపోయింది, చూడలేకపోతాను. ఓకే,
ఇప్పుడు టాప్ ఫైవ్ ఎవరున్నారు ఇప్పుడు?
టాప్ ఫైవ్ భయ్యా ఇప్పుడు చెప్తాను. ఒక ఆర్టిస్ట్ నమ్ము, ఒక ఆర్టిస్ట్ ఆయన గొప్ప వ్యక్తి ఎవరున్నారంటే తెలుగు ఫిల్మ్ అంటే సారీ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కాదు, బిగ్ బాస్ లో ఎవరన్నా నాకు నచ్చారు ఒక వ్యక్తి, అంతర్గతంగా కావచ్చు బహుతర్గతంగా కావచ్చు, చిన్న స్థాయి నుంచి ఒక పటాసు, దాని తర్వాత జబర్దస్త్, దాని తర్వాత చిన్న చిన్న షోలు చేసుకుంటూ పైకి వెళ్ళి బిగ్ బాస్ లోకి వెళ్ళి షోలోకి వెళ్ళి నిలబడి ఇది రా నా దమ్ము అని చూపిస్తాను. నిమాలన్న colour matter, colour doesn't not matter, talent matter అనమాట. టాలెంట్ తోటి ఎంతో మంది ఇమాన్ కోసమే చూస్తాను అనమాట. అర్థమైందా? ఇమాన్ అన్ననే ఫైనల్ కప్ విన్నరు. అన్నపూర్ణ స్టూడియో గడ్డ నుంచి ఎప్పుడైతే టైటిల్ విన్నర్ ఫైనల్ అయిపోతుందో till end of the day అన్న కప్పు బయట పెట్టుకుని వస్తాడు, నాకు ఒక కిస్ ఇస్తాడు చాలు.
సో టూ డేస్ లో అనేక టిపికల్
అలాగే చిట్టి పికిల్స్ నీకు మళ్ళీ ఈడికొచ్చి తిడుతుందేమో పికిల్స్ కొనపోతున్న బతకలేమని చెప్పి, మళ్ళీ దానికి మనం ఏం చేయలేము. ఇంకా నేను కొనలేను అనుకో, అట్లా లోపలికి వెళ్ళి మళ్ళా చిట్టి పికిల్స్ ఆ వంటలే వంటలే పంపిస్తే ఇంకా చిట్టి పికిల్స్ బాగుంటాయి, ఆడ రాజమండ్రిలో ఉంటాయి కొనుక్కోండి ఇట్లే అయిపోద్దేమో.
ప్రమోట్ చేసుకోవచ్చు వీళ్ళకి వచ్చి.
అది పద్ధతి కాదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒకరిని తక్కువ చేసి మాట్లాడడానికి మనం ఎవరు తక్కువ చేసి మాట్లాడుతున్నారంటే అది బలుపు అంటారు అనమాట, బలుపు అంటారు దాన్ని. ఎవరినైనా సరే బలుపు అంటారు. అంటే లేడీస్ అనకూడదు కానీ మా అది పద్ధతి కాదు. కానీ ఇప్పుడు నేను ఇక్కడ కానీ మీరు జడ్జ్ చేసి ఇటు ఇట్లే ఉంటారులే అనుకోరు కదా. Time will be change everything, just see and move on. You have talent.
So wild
అదే అదే బలుపు మాటలే బిగ్ బాస్ వరకు వచ్చింది కదా.
ఎవరు అక్కడ చెప్పింది? ఎవరు?
ఎలా వచ్చింది బిగ్ బాస్ కి? ఒక్క ఇన్సిడెంట్ కాకపోతే ఎలా వచ్చేసింది?
అట్లనే నెగిటివిటీ ఎక్స్ప్రెడ్ ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది. నేను మంచి మాట్లాడితే మీకు నచ్చట్లేదు, యాక్టింగ్ చేస్తే నచ్చుతుంది, రీల్స్ ఎక్కువ పోతున్నాయి, వాళ్ళు ఎవరు వేసుకునేటోళ్ళు వేసుకునేటోళ్ళు నచ్చుతాయి. అర్థమైంది? దీంట్లోనే అర్థమైపోతుంది స్టోరీ. ఎవరైనా తిడితేనో ఇంకోటి ఎవరైనా చేస్తేనే వచ్చింది అనమాట. ఇమాన్లను మంచిగా ఆడతాడు, దాని తర్వాత suman shetty గారు మంచిగా ఆడతారు, thanuja బాగుంటుంది, ఎవరు చూడు ఎవరు చూడు ఆ ఇమాన్ అన్నావు అనుకో, ఆ ఈడు మంచిగా తిడుతుండ్రా బాబు, ఈ లైక్ కొట్టి కింద ఈ బారా బాబు అని మిస్ అయి పెడతారు అనమాట. పని బాట లేని వాళ్ళు.
వైల్డ్ కార్డ్ ద్వారా నీకు నచ్చిన వాళ్ళు ఎవరు? ఎంట్రీ వాళ్ళు ఎవరు ఇష్టం?
అర్థం కావట్లే.
వైల్డ్ కార్డ్ ద్వారా నచ్చిన వాళ్ళు ఎంట్రీ పంపించాలి, ఎవరు పంపిస్తారు?
ఆ అవునవునవునవును.
ఎవరు పోవాలి నెక్స్ట్ వైల్డ్ కార్డ్ ద్వారా నీ తరఫున?
ఎంట్రీ అంటే చెప్తాను కదా భయ్యా, బయట ఎక్కడో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి పెట్టే బదులు ఎంతో మంది కళాకారులు ఉన్నారు, ఎంతో మంది ఆర్టిస్టులు, మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు అన్నమాట తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోనే. అంటే పాత ఆర్టిస్టులు అయితేనేమి, ఇప్పుడున్న ఆర్టిస్టులు అయితేనేమి, చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి పెడితే కొంత బెటర్ అనమాట. ఎక్స్పోజింగ్లు ఇవి కాదనమాట, పత్యాపనలు కాదు. ఎంతో మంది కళాకారులు మంచి talent, well skilled talent persons ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చి వదిలితే రేపు పొద్దున అరే బిగ్ బాస్ నాకంటూ ఒక లైఫ్ ఇచ్చిందిరా అని చెప్పి అంటే ఎంతో మంది చెప్పుకుంటూ ఉంటారు అనమాట. అంటే జబర్దస్త్ లో నాకు అభియాన ఛాన్స్ ఇచ్చాడు హైపరాది గారికి, అలా చెప్పుకోవడానికి ఒక బిగ్ బాస్ అనేది ఒక ఒక గొప్ప వేదిక లాంటిది. అలాంటి ఆర్టిస్టులకు అవకాశం ఇస్తే వాళ్ళు చెప్పుకుంటారు కదా రేపు పొద్దున. ఎవరికొరికైతే ఆ మాస్ మీద ఇచ్చారు అయినా చెప్పుకోవడానికి ఉంటుందా? ఆయన యాక్టింగ్ కాదు ఏం కాదు. ఎందుకు
డాన్స్ చేస్తారు కదా.
డాన్సా? డాన్స్ అయితే నా మామూలు మామూలు వాడు మా మా తమ్ముడు ఎత్తాడు, వాడు నేర్పించచ్చు అట్లా వేస్తాడు.